హాయ్ అండి.
హాయ్ సార్, నమస్తే.
ఇప్పుడు బయటపడుతున్న జోగి రమేష్ రాసలీలలు, ఆయన సొంత గ్రామానికి చెందిన నాగేశ్వరరావు గారు అనే ఒక వ్యక్తి జోగి రమేష్ గురించి ఆయన జీవితానికి చెందిన రహస్యాలు, రహస్య లీలలు, చాలా దారుణాలు కొన్ని బయట పెట్టారు. ఆయన గురించి ఒకసారి నేను వినిపిస్తాను, తర్వాత దీని గురించి విశ్లేషణ చేద్దామండి.
Okay sir.
సారా కాసుకుని అమ్ముకునేవాడు నువ్వు. ఇక్కడ ఇదే మా లంకలో వెంకటేశ్వరరావు వైన్స్ వచ్చి అరుగు మీద అలా కూర్చునేవాడివి. నువ్వేంటి, నీ పరిస్థితులు ఏంటి మాకు పూర్తిగా తెలుసు. ఇవాళ ఏదో దేవుడి దయ వల్ల ఆ స్టేజీకి వచ్చావు. నోరు బాగా శుభ్రంగా పెట్టుకోకపోతే ఎలా? గౌరవనీయులైన మాజీ హోమ్ మినిస్టర్ కొడుకు ఒక పక్కన కృష్ణప్రసాద్ ఉన్నాడు, ఒక పక్కన కృష్ణప్రసాద్ గారు ఉన్నారు, ఒక పక్కన మాజీ ఎంపీ కొడుకు కేపీ రెడ్డి గారు అబ్బాయి శారద గారు ఉన్నారు. బీసీలు, ఎస్సీలు, ఓసీలు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఎవరినీ కాదని చంద్రబాబును బాగా తిట్టాడా లేదా, చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళాడా లేదా, Pawan Kalyan లోఫర్ దాఫర్ అని అన్నాడా లేదా, ఆడు మాట్లాడిన మాటలుగా నా కొడుకు మాట్లాడిన మాటలకు అర్థం ఉందా? Pawan Kalyan గారు మాట్లాడొద్దని చెప్పి ఊరుకుంటున్నారు. Pawan Kalyan కనుక జనాన్ని, ఈ సైనికులను వదిలేస్తే ఏమైపోతాడు వీడు? ఏమైపోతాడు? పైగా అందరితో రిలేషన్ ఉన్నోడే. మీరేమన్నా అదే పార్టీయా? ఒకే పార్టీలో నువ్వేమన్నా చచ్చావా? పార్టీలు మారుస్తాడు, పెళ్ళాళ్ళ మారుస్తారు. ఏంట్రా ఇవాళ చెప్పండి మీరే. జోగి రమేష్, నీకు ఎంతమంది ఉన్నారో చెప్పనా నేను? నీ లిస్టు కూడా ఉంది. ఇవాళ రేపు అది కూడా బయటకు వస్తుంది. ఎందుకు వచ్చిన అల్లరే కేసు పెట్టారు? How to acquit the case అనేది చూసుకోండి. పెద్ద పెద్ద లాయర్లు ఉన్నారు. 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసావు. మీకు తెలియదు అగ్రిగోల్డ్ భూములని? మీరేం చెప్పారు ఆ రోజున? చంద్రబాబు అగ్రిగోల్డ్ అధిపతులకే మేలు చేస్తున్నాడు, 20 లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితుల్ని నాశనం చేశాడు, వాళ్ళ మీద మేము కమిటీ వేసాం. గుంటూరులో ఆ చైర్మన్ ఎవరు? అప్పిరెడ్డిను. ఇదే ఇక్కడేమో అడపా శేషునేసాం. 10,000 లోపు ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులు అందరూ, అగ్రిగోల్డ్ బాధితులు ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది ఊరేసుకున్నారు, ఎంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు.
చూడండి జోగి రమేష్ గురించి, జోగి రమేష్ బతుకేంటో వాళ్ళ గ్రామంలో ఆయన చిన్ననాటి స్నేహితుడు ఆయనే బయట పెట్టాడు. ఏం చెప్తారు దీని మీద?
జోగి రమేష్ అధికారంలో ఉంటే ఒకలా, అధికారం లేకపోతే ఒకలా మాట్లాడతాడని అందరికీ తెలుసు. అధికారంలో ఉంటే ఒకలా మాట్లాడతాడు, అధికారం లేకపోతే ఒకలా అని చెప్పేసి అన్నాను కదా. దీని వెనక ఏంటంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళని రెచ్చగొట్టుతూ, వాళ్ళనే అన్యాయానికి గురి చేస్తూ, వాళ్ళ భూముల్నే ఆక్రమించుకుంటూ, వాళ్ళ మీదనే కేసులు పెడుతూ దొంగ నాటకం ఆడే దొంగ వెనాకుడుకు అనుకోవచ్చండి సార్.
ఓకే.
అసలుకి వాళ్ళ బడుగు బలహీన వర్గాల వాళ్ళని అక్కడున్న ఏరియా వాళ్ళని అడిగితే ఈయన చేసినట్టు ఇంకా దారుణంగా చెప్తాడు.
ఇంకా దారుణంగా చెప్తారు, చెప్పించి కూడా కొడతాడు. సార్, అగ్రిగోల్డ్ భూమిలో వాళ్ళు కొన్ని ఏళ్ల నుంచి నలిగిపోతున్న ఒక అంశం. కొన్ని వందల మంది, వేల మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆస్తులు పోగొట్టుకున్నారు, ధనాన్ని పోగొట్టుకున్నారు, మానాన్ని పోగొట్టుకున్నారు, ప్రాణాన్ని కూడా పోగొట్టుకున్నారు. అలాంటి భూముల్ని ఎంత చాకచక్యంగా సర్వే నెంబర్లు మార్చి సర్వేలో వాళ్ళని కొట్టి తిట్టి మ్యానిపులేట్ చేసి అధికారం వచ్చే ముందు లోపల అంతా మేనేజ్ చేసుకుంటూ చేశాడు. అంతకంటే ముందు చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని బూతులు తిట్టాడు సార్ వీడు? ఒక 200 మందిని ఏకేసుకుని వెళ్ళి ఓ 30 కార్లు వెళ్తే కర్రలు, రాళ్ళు, కత్తులతో ఈ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి ఏకంగా చంపేయడానికే కుట్ర పన్నాడు, చంపేయడానికే కుట్ర పన్నాడు.
ఎస్.
కానీ చెప్పే బిల్డప్ ఏందో చెప్పనా? జగన్ గారు ఇట్లా అన్నారు, నువ్వు ప్రతి పార్టీ ఇట్లా అన్నాడు, మీరు బయటకు వచ్చి చెప్పండి అని అడుక్కోవడానికి పోయినాడంట. ఎవడన్నా అట్లా వెళ్తాడా సార్?
అవును, అగ్రిగోల్డ్ భూములు ఈయనకి తెలీదా కొనకూడదనే విషయం?
తెలుసు తెలుసు సార్, కానీ వేల కోట్లు వస్తాయి కదా.
మంత్రిగా చేస్తున్నాడు.
అగ్రిగోల్డ్ వాళ్ళకే తెలియకుండా, ఓనర్స్కే తెలియకుండా ఈడు కొట్టేశాడు. ఏది అది ఏది పేపర్లో ప్రకటించినా మీరు రాలేదు, నేను కొట్టేశా అని చెప్పేసి తెలుసు. ఇదొక్కటే కాదు, అసలు శృంగార కార్యకలాపాలు కూడా ఈకెంతమంది ఉన్నారో తెలీదు.
ముగ్గురు పేర్లు ఆ నాగేశ్వరరావు గారు బయట పెట్టారు
అవును, ఇంకా ఉన్నాయి. ఆయనే ఇంకా ఇంకా ఎన్ని ఉన్నాయో లిస్ట్ చెప్తా అన్నాడు.
అంటున్నాడు ఆయన.
ఇంకా ఆయనే లిస్ట్ చెప్తా అన్నాడు. ఆటికి వెళ్తే మనకి ఇంత పుట్ట లిస్ట్ వస్తుంది. ప్రతి దాంట్లో అక్రమాలు, భూ కబ్జా కేసులు, గంజాయి, అమ్మాయిల సప్ల రవాణా, ఇటు సజ్జల దగ్గర మెప్పు పొంది ఆయనకి డబ్బులు ఇవ్వడం, ఆ జగన్ గారి దృష్టిలో పడడం, మంత్రి తెచ్చుకోవడం,
అమ్మాయిల్ని పంపటం, అమ్మాయిల్ని పంపటం.
అమ్మాయిల్ని పంపడం అంటే ఎంతంటే అమ్మాయిల్ని పంపడం, వేల కోట్ల అవినీతి చేసి సజ్జల గారికి ఇచ్చి అక్కడ మంత్రి పదవి కూడా వచ్చింది దానికే.
అవును.
చంద్రబాబు నాయుడు గారిని దగ్గరికి వెళ్ళి అటాక్ చేయడం, వీటి ద్వారా మంత్రి పదవి తెచ్చుకుని లోకేష్ గారు నేను మాట్లాడినాడు సార్, మంగళగిరిలో లేకుండా చేద్దామా, నువ్వు ఫస్ట్ మంగళగిరిలో అడుగుపెట్టి చూడు, అడుగుపెట్టి చూడు, అడుగు పెట్టేది నువ్వు డైరెక్ట్ జైల్లో అడుగు పెట్టడమే. ఇప్పుడు కృష్ణానదిలో కలిపేద్దామా, నీ పరువు మొత్తం కృష్ణానదిలో కలిసిపోయింది. ఇప్పుడు మీరు వెళ్ళి మీ కుటుంబంతో సహా కృష్ణానదిలో దూకేంత పరిస్థితి వచ్చింది ఇప్పుడు మీకు.
జోగి రమేష్ భార్య బయటకు వచ్చి చంద్రబాబు గారిని ధమ్కిస్తుంది ఏంటి, నీకు కొడుకున్నాడు, నీకు మనవడు ఉన్నాడు అని. వీళ్ళు చేసిందేమో దొంగ పని. అగ్రిగోల్డ్ భూములు కొట్టేసింది కాక ఒక ఆడదయ్యి ఉండి, మహిళ అయ్యి ఉండి ఆవిడేంటి చంద్రబాబు నాయుడు గారి మీద అరుస్తుంది వచ్చి?
అంటే సార్ ఇప్పుడు కొడుకు వెళ్ళాడు, జోగి రమేష్ గారు వాళ్ళ బాబాయ్ మీద కేసు నమోదైంది. ఇప్పుడు రేప మాపో జోగి రమేష్ కూడా వెళ్ళిపోతాడు. ఇంకా ఆమె మీద కూడా కొన్ని ఏమో రాయిచ్చి పెంచినట్టుంటాడు, ఒక లేడీ సింపతితో కొడదామని చెప్పేసి తెలివి లేకుండా ఆమె కూడా మాట్లాడింది. కానీ ఆమె అలా మాట్లాడడం తప్పు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లేడీస్కి రెస్పెక్ట్ ఇస్తారు, టీడీపీ పార్టీ అయినా కూటమి ప్రభుత్వం అయినా ఇదనే. కానీ ఆమెతో మాట్లాడించినంటే ఈడీ ఎంత దిగజారాడో తెలుసుకోండి జోగి రమేష్.
అసలుకి ఎన్ని అరాచకాలంటే నిజంగా వాడు వల్ల కోల్పోయిందే చాలా ఎక్కువ. అసలు ఒక మంత్రి ఒక సామాజిక వర్గాన్ని ఇంతలా మోసం చేయొచ్చా అని తెలుసుకోవాలనుకుంటే ఆ ప్రభుత్వంలో ఈయన్ని ఫస్ట్ చూసి తెలుసుకోవచ్చు. ఈ జోగి రమేష్ని చూసి ఒక తన సామాజిక వర్గాన్ని ఎవరైనా డెవలప్మెంట్ చూసుకోవాలనుకు చూస్తారు, ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ. కానీ అత్యంత దారుణంగా హింసించి కొట్టించి చంపేపిచ్చి కేసులు పెట్టి అలా భూములే లాక్కొని వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ముని తీసుకొని అటు సజ్జల గారికి జగన్ గారికి చేరవేసి అమ్మాయిల్ని చేరవేసి చేసిన దరిద్రమైన వ్యక్తి ఒక మంత్రి మనం చూసినా అంటే ఆడే
నిన్న మంగళగిరి డిఎస్పీ ఆఫీసులో విచారణ జరుగుతుంటే ఉచ్చబోసుకున్నాడంట.
ఉచ్చబోసుకున్నాడు. వాళ్ళ కొడుకేమో నాకు ఫెసిలిటీస్ కావాలంటాడు, ఈడేమో ఉచ్చబోసుకుంటున్నాడు. ఎంత ఉచ్చనే పోసుకుంటాడు సార్, గజ్జ గజ్జ వణికిపోతున్నాడు. రెడ్ బుక్ అది వచ్చింది ఒకటే, ఆ రెడ్ బుక్ ఇప్పుడు దీని ద్వారా అన్నీ ఎంక్వైరీ చేస్తే 4 బయటకు వస్తాయి ఇప్పుడు. అందుకు ఉచ్చ పోసుకుంటున్నాడు. అమ్మాయిల కేసులు బయటకు రావద్దా? వాడు అక్రమంగా ఉంచుకుంటున్న ఆయన పర్సనల్ విషయాలు అవి బయటకు రావద్దా? గంజాయి రవాణాలో వీడు నెజ్జు తెలుసుకోవద్దా? ఇన్ని మద్యం దాంట్లో ఈడు కుంభకోణం ఉంది కొంచెం, అవన్నీ బయటకు వస్తాయని ఉచ్చ పోసుకుంటున్నాడు. థర్డ్ డిగ్రీ పెడతారు ఇప్పుడు, థర్డ్ డిగ్రీ ఖచ్చితంగా పెట్టాల్సిందే.
నేను బీసీని, నా మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు అంటున్నాడు.
మరి అదే ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ సామాజిక వర్గానికి చెందిన ఒక బాలుణ్ణి వాళ్ళ అక్కని కొంచెం వేధిస్తున్నారని చెప్పేసి చెప్పితే అక్కడ వాళ్ళని పెట్రోల్ పోసి తగలగొట్టి కట్టేసి చంపేపిస్తే బయటకు వచ్చి మీడియాకు వచ్చి ఏమన్నాడు, ఇంకెన్నాళ్ళు సామాజిక వర్గాన్ని వాడుకుంటారు, కులాలను అడ్డు పెట్టుకొని కుల రాజకీయాలు చేస్తారని ఈడ మాట్లాడేది, ఈడ చెప్పేది, ప్రజలు నవ్వుతారు. ఇంకా ఒక్కసారి బయటికి వచ్చి కనపడను, అగ్రిగోల్డ్ బాధితులు వచ్చి కొట్టకుండా అప్పుడు అడగండి సార్, ఏమనుకున్నారు సార్? ఏ రాష్ట్రం అధికారంలో ఉంది, మేము ఏదైనా నడుస్తాం, చంద్రబాబు నాయుడిని చంపేపిస్తాం, లోకేష్ గారు మంగళగిరిలో మట్టు పెట్టేస్తాను, ఏంటిదది? అంత అరాచకాన్ని అధికారం అడ్డుందని ఎట్లా పడితే అట్లా మాట్లాడతావా? ఏది పడితే అది దోచేస్తావా? అడ్డు అదుపు లేదనుకుంటే రెడ్ బుక్ అంటే ఉత్స పడుతుంది సార్. ఇప్పుడు మిగతావన్నీ బయటకు వస్తాయి. తీసింది మనకు తెలిసింది ఒకటి, రెడ్ బుక్లో ఆయన గురించి ఇంకా 4-5 ఉన్నాయి.
ఓకే
ఊరికే రాసుకోలేదు. చట్టాలను ఉల్లంఘించడంటే ప్రజల్ని మోసం చేయడమే. అలాగే ప్రజల మీద అక్రమంగా కేసులు పెట్టి దౌర్జన్యంగా అన్యాయానికి గురి చేశారు. లోకేష్ గారు గుండెలో ఆ బాధను పెట్టుకొని రాసుకున్నారు, ఊరికేం రాసుకోలే, దాన్ని ఎగతాళిగా మాట్లాడదామా? ఇప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ ఒక పెద్ద వైరల్గా ఎందుకు అవుతుంది? న్యాయం జరగాలని రాసుకుంటున్నారా, ఈ నా కొడుకులు అన్యాయాలు ఫీల్ అవుతున్నారు, ఇదే అర్థం, ఇదే లోకేష్ గారు ఇన్నాళ్ళు ఆలోచిస్తుందని చెప్పేసి ప్రజలు హర్షిస్తున్నారు.
ఓకే.
సో ఇవి ఇంకా ఉన్నాయి, ఇంకా 3-4 వస్తే అమ్మాయిల కేసు ముందుకు తర్వాత రావాల్సింది అంటే నా అమ్మాయిల అక్రమ రవాణా కేసు వస్తుంది.
దువ్వాడ సీను కంటే కూడా దారుణమైన బతుకు అంటున్నారు వీడిది.
దారుణమైన సార్. దువ్వాడ సీనుతో పోటీ పడ్డాడు మళ్ళీ.
ఓకే.
ఇంకా ఆయన మాధురి, ఈయనకి ఎంతమంది మాధురులు ఉన్నారో తెలీదు.
ఈయన ఎంతమంది అమ్మాయిని సక్రమ
ఇంకా పూర్తి వివరాలు ఇంకా రాబోతున్నాయండి వీడి రాసలీలల గురించి. వచ్చినాక వాటి మీద కూడా మరో వీడియో చేసి మన ప్రజలకు అందిద్దామండి.
ఖచ్చితంగా సార్.
ఓకే అండి, thank you అండి.
Okay, thank you sir, thank you.